నాగమలే దారిలో ఎవరు పోతడే నాగులో నాగమలే దారిలో
భార్య బేటీకి వస్తనే ఉన్నాడు.
భార్య బేటీకి రావత్తనం ఉన్నాడు.
భార్య బేటీకి రానే వచ్చేనా.
భార్య బేటీకి రానే వచ్చేనా.
రంగు రంగుల బాలు వేడికి రాజు గోవర్ధన మహారాజు వాత ఉన్నాడమ్మా. బాబా కళావతి.
అడే కుక్కల పాడుగాని బొక్కల వాసనకు ఒకటే నూకుడు.
లోకుడు కాదే దొబ్బుతానే కానీ.
ఈ ఎవలో ఎవలో పిలుస్తున్నారు అనుకున్న గాని నా చేసుకున్న భర్తే వచ్చిందా అని చెంబుతోని ఉతకాలి చేతుల్ని వాళ్ళు పట్టుకొని భర్త వేడికి పోతనా అని ఎట్లా బయలుదేరి వస్తున్నదో, ఎట్లా వస్తున్నది. నర్సపెల్లే గంటిలోన గంగరాజు ఆడలేవని ఆడరాజు గంగదారి, ఆడలేవని ఆడరాజు గంగదారి, మగలేవని మగవాయ గంగదారి, ఆడలేవని ఆడరాజు గంగదారి, మగలేవని మగవాయ గంగదారి. ఇద్దరాము గంగరాజు
ఇంతరాము
ఇద్దరాము
ఇంతరాము
ఇల్లు విరుసా తలనాటి గంగదారి, ఇద్దరికి తలనాటి గంగదారి. నర్సవెల్లే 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 గంగదారి గంగరాజు ఆడలేవని
కొత్తకుండలా తేనవాల గంగదారి, పాటకుండలా పాటవాల గంగదారి, పాటకుండలా పాటవాల గంగదారి, పాటిపోయే కాలవచ్చ గంగదారి, పాటకుండలా పాటవాల గంగదారి, పాటిపోయే కాలవచ్చ గంగదారి.
ఆగు.
ఏంది?
హలో, ఇంతకు రావా?
కలడు
జరుగు.
ఎరా
ఆత్మగల్ల అప్పతోరా ఎప్పుడు వచ్చినా ఇప్పతోరా అన్న.
ఎరా ఎరా
ఏంది ఆకలి అయితే అన్నం పెడతావా?
రాంగ్ తినచ్చు అలా
ఏ నా చేత అన్నం తినవా?
తినకపోతే ఇది బాధపడుతుంది ఇప్పుడు.
నా భర్త వచ్చినాక బుక్కకో ముచ్చడి చెప్పాలి. ఆడళ్ళకు మొగోళ్ళు ఎక్కడ దొరుకుతారా?
నాకే
మీకెరక
కంచం కన్నా మంచం కన్నా దొరుకుతారు.
అగో అగో ఆయన లేస్తాడు వాళ్ళు ఇప్పుడే.
ఎవరు?
మా బావ మీ అన్ని
మా అన్న. నీకు బావ మాకన్న.
నా బావ ఎప్పుడు కన్నా అవుతాడే.
అదే మరి.
ఇగో ఈయన అవుతాడు.
అగో నా భర్తను కూర్చుండబెట్టి అన్నం పెడతానా అని కూర్చుండబెట్టి బంగారు కుర్చీ పీటేసి సన్నవారి బియ్యాటాడిల్లి కావుతారు, సర్వల్ల వంటల బాలాడిల్లి కావుతారు,
సన్నవారు
ఇటువారి బియ్యాటాడిల్లి కావుతారు, బిందల్ల వంటల బాలాడిల్లి కావుతారు,
బిందల్ల వంటలు బాలో
66 కూరాలాటాడిల్లి కావుతారు, అల్లముల పచ్చడి బాలాడిల్లి కావుతారు,
66 కూరాల ఢిల్లీ కావుతారి, అల్లముల పచ్చడి బాలో ఢిల్లీ కావుతారి,
76 కూరాలాటాడిల్లి కావుతారు, దేవానందులా పెరిగేడిల్లి కావుతారు,
76 కూరాల ఢిల్లీ కావుతారి, దేవాన కూరాల ఢిల్లీ కావుతారి,
అన్నమూడు అంటే అలా కలవాది,
అన్నమూలు వంటి నాదా కలవాది,
భర్తకు పెట్టబట్టే కలవాది.
భర్తకు పెట్టబట్టే కలవాది.
నాదా లడ్డు కోవా జిలేబీ అటుకులు బోంది పేడ పెట్టి నీ వంచని తిను.
పిండి పెడతారే.
ఎండ తిను.
ఎండ కాదు, చదువుకున్నాను గట్టున్నది ఇంకా.
ఆగ చూడు, ఆయన అక్కడ ఆయన ఈ ఆగుతలేడు ఇప్పటి నుంచి.
రాజస్థాన్ హోటల్లో దొరకదా పాలకోతం చేస్తారు, దూద్ పేడ అంటారు దాన్ని.
చిన్న ముఖం అయితే తెలుసు మాకు. హోటల్ అయ్యో పచ్చ పచ్చగా ఉన్నది ఇయ్యాల.
తిను, దాన్ని పచ్చ బిర్యానీ అంటారు.
అవి ఎడవండుతాయో ఆకపోయినా 2-3 ఎకరాలు
పరంపోగు భూములలో నువ్వు ఆపుకోరా వాడుకోవు.
నీ నోటి నోరు పెట్టే పాపం
ఇవి ఇప్పుడు టీవీలలో వస్తుందా, మీ ఊరు వంట మా ఊరు వంట అభిరుచి బొందల వంట బోకల వంట వస్తే దాంట్లో చూసుకుంటే నీ విన ప్రయోగం చేస్తా.
మరి తిన్నాక చస్తే
సత్త సత్యం ఏమైతుంది? ఎమలాడుకోయి దాన్ని ఎంచుకుంటే నిన్న ముత్తి అవుతుంది ఉంటుంది, బొందల పడదాకా బొట్టు పోదు. రేవంత్ సార్ 2000 పింఛను మోనియాడు. ఒంటరి మహిళ కింద 35 కిలోల బియ్యం వస్తాయి, గవర్నమెంట్ సొమ్ము తిని బతుకుతా పో.
నీవు నీ మచ్చ పడ్డ నీ మచ్చలు తీయరు పో.
తింటన్నావా?
ఏంద్రు
తిననాద్దా
తిను, నేనేమంటున్నా. చక్కెర షాపత్త కలిసిందా?
గల్లనా?
దవడపోన దత్తే బల కింద పడుదు.
షాయా అనమ్మా.
అట్లా కాదు, నా మనసేమో మా ముసలి చెప్పినట్టు చెప్పాలని ఉండే, దబ్బన చెప్పపోతే ఎటు మర్చిపోతాను. అయ్యి అన్నం పెట్టినాక కూరలో ఉప్పు ఎక్కువైందా కారం ఎక్కువైందని అడగవానుల్లా సప్పుడు ఏరవలేము. కొండగట్టు కాడు కోతులు చూసినాడు చూస్తాను, కొబ్బరి చిప్పకు చూసినాడు. తిను, తిన్నవా?
తిను. నేనేమంటాను, బాగా బో తింటాను, బాటలు సీసాలు తాగుతాను, పొడుగుల దాలిచ్చడం వల్ల బలుతాడు. బల్ల లేనిది బాట, బల్ల లేనిది బాటలు లేనిది బల్ల దిగుతలేడు ఈ బాట.
అది ఉన్నదే.
ఓ కనుక నిన్ను ఆటో కాడ నడవస్తాను అని
తిను. బాటిల్ లేనిది బల్ల దిగుతలేడు.
అందే
చలికాలం కదా.
ఏమయ్య ప్రాణాలా ఓ నాదా, నేను ఒక మాట చెప్పనానే ఓ నాదా, నీ తీపి
ఏమయ్య ప్రాణాలా ఓ నాదా, ఏ ఒక్క మాట చెప్పరాలే ఓ నాదా.
నీ తీపి గడ్డ పెడతాను, తింటేంది తినకపోతేంది? చల్ల చల్లని బీళ్ళు రాయి గుల్ల బొక్కలు పెంచుతాను, ముందర మున్సిపాలిటీ ఎంత పర్సనాలిటీ అవుతుంది. ఏమయ్య ప్రాణాలా ఓ నాదా, నేను ఒక మాట చెప్పనానే ఓ నాదా,
ఏమయ్య ప్రాణాలా ఓ నాదా, ఒక్క మాట చెప్పరాలే ఓ నాదా.
ఓ నాదా,
ఓరంగ
నేను ఒక మాట చెప్పరాను ఓ నాదా.
ఒక్క మాట చెప్పరాలే ఓ నాదా.
ఓ నాద ప్రాణేశ్వర, నీ కొడుకును నీ బిడ్డను తీసుకొచ్చి నా చేతి లోపల పెడితే గింత పిలగలని గింత పిలగలని గింత పిలగలని గింతెత్తు చేస్తావు. ఇప్పుడు ఇద్దరు పిల్లగాళ్ళు పెరిగి పెద్దోళ్ళ అయ్యిండ్రు.
ఐదు నువ్వు సాత్తవే, కానీ నువ్వు పిల్లగాళ్ళంటే నీకు ఎంత ప్రేమ నాకు తెలియదా అని ఇచ్చిదానా.
ఇయ్యల్ల
నా భార్య అమరవెల్లి ఉన్న పిల్లగాళ్ళకి సాధన సాధకపోను
ఇప్పుడు సచ్చిందే నేను అనుకో, ఉన్నదే అమరం వెళ్ళాను అటు జరుగు.
బంగారం. మళ్ళీ
చక్కదనాల మోడాట సచ్చెక్కిరిచ్చింది.
ఇప్పుడు నీకేం కావాలి?
అయితే నీ కొడుకుని నీ బిడ్డని పెద్ద చేసిన ఇయ్యల్ల రేపు ఆడళ్ళు పెరిగి పెద్దోళ్ళు అయితే బిఏ
ఓరవెల్లి ఆగురి
చదువుకున్నా కానీ గంట బట్టి వంట చేయంది ఏ ఆడవాళ్ళకి వెళ్తలేదు.
వెళ్ళది.
అవునా కాదు?
అవు.
నువ్వు లక్షల కొద్ది వరకట్టం ఇచ్చి లగ్గం చెయ్యి, 10 తులాల బంగారం పెట్టు, బంగారం తీసుకోపోయి బాంకులు వేసుకుంటాడు, 10 లక్షలేం వడ్డీకి ఇస్తాడు, ఇంటికాడ పని చేపిస్తాడు. అవునా లచ్చక్క? చెప్పి చేపిత్తలేరా? ఇప్పుడు నీ బిడ్డ పెద్ద పెరిగింది, దబ్బన బిఏ చదువుకున్నా రేపు రాజ్యాన్ని రానైనా కానీ వాళ్ళకి ఇచ్చి లగ్గం చేసుడు మనం.
చేసుడే.
ఆడదై పుట్టినప్పుడు ఊడవ రావాలి, సల్ల రావాలి, కోడ రావాలి, దంత రావాలి, నాటయ్య రావాలి, అన్ని తీర్ల పనులు చెయ్య రావాలి.
ఆ.
ఒకవేళ పని చేయలేదనుకో, గిసొంటలతోని పనికి పోతే పని చేయరాకపోతే ఈ కర్ర ఆ కర్ర పంగలు పెట్టి కర్రలు వేసింది అనుకో, నీ అవ నిన్ను 3 నెలలకు నులక కొత్తలకు చిరకన్నాదే నీకు పని నేర్పద్దానే అని తిడతారు.
ఆ. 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 ఆ.
అవు.
ఈ ఇప్పటి ఆడవాళ్ళకు కూడస్తా అని కొంచెం వాటి దేశాల ముందర పోయి నా పిల్ల మంచిగా
నేను అనవరకే, నా లొల్లి అనవరకే, నా లొల్లి అనవరకే గంత బొంత పట్టుకొని ఎన్ని నీటికి వస్తావు.
పోతాను.
మీ ఇళ్ళ పడి నేను గట్టి పోతానా? ఎటు పోతాను? మీ ఆయన నేను ఒకటే పోతాను.
మంచి పని చేస్తావు. ఇప్పుడు ఏంటి ముచ్చట?
అయితే బిడ్డ పెరిగి పెద్దదయింది.
అయింది
రేపు ఎవరన్నా చూస్తే ఏమంటారు, అవ పని నేర్పలేదని నన్ను అంటారు ముందుగా.
అని అంటారు. ఇది మాత్రం ముచ్చట నిజమే.
అంటారు
అవునారా అన్నరారా?
అదే అంటారు
అంటారు.
ఏమంటారా?
పని పని చెప్పద్దు అంటారు.
పని చెప్పద్దా అంటారు. అందు గురించి
కన్న తల్లికి బుద్ధి లేకున్నా సాదుకున్న లంజం ఉండకన్నా సిగ్గుమానం ఉండద్దా, పన్నీరు పద్దా అంటారు.
అన్నారా అన్నారా వాడతావు
వాళ్ళు అదే కానీ ఇప్పుడు
ఏమన్నారు ఏమన్నారు అంటే గట్ల అంటారు అని చెప్పి.
పిచ్చ సాయడం ముచ్చట వాడు.
గట్ల అట్లా ఇట్లా అందరూ అంటారు.
అవు
అందు గురించి నీ బిడ్డకు ఇప్పుడు ఊడో నేర్పుతా, సల్ల నేర్పుతా, బోలుదోమ నేర్పుతా, అన్నవండ నేర్పుతా. దెబ్బని నేను చిన్నప్పుడు సుందిగా అవరంగా ఆయన ఈనకపోతే దెబ్బైనా కొడతా.
ఒక్కడి కాదు నాలుగు కొట్టు.
నన్నేమనద్దు నువ్వు మరి.
పిచ్చిదా, నా బిడ్డ పని చెప్తాను నేను వద్దంటున్నా. పిచ్చిదా, నువ్వు చెప్పాలి ఆయన నాకు నా బంగారం రా.
ఇప్పుడు నీ కొడుకున్నాడు, అయ్యి ఉండంగానే కొడుకు అన్నాడు దుక్కు దున్న రావాలి, నాలుగట్ట రావాలి, వడ్లు అటువంటి ఒక కాంట పెట్ట రావాలి, వడ్లను మోసుకపోవడం తెలియాలి, పెండలియ్య రావాలి, పాలు విండ రావాలి.
ఇక నువ్వు ఏ పని చెప్తావు చేసుకో అని చెప్తారు. నువ్వు వినేస్తాను
ఓ కచ్చ పెట్టారు వీడి.
ఏం బిడ్డ?
ఇక నువ్వు
అందు గురించి నేను మోడు కాదు, నువ్వే కచ్చిరి పెట్టుకో పోయి ఇక్కడ ఎందుకు ఉంటది?
పోతాన్నా. రంగుల బారి లోపల బుద్ధి చెప్పిండు రాదు గోవర్ధన మహారాజు కచేరి వేడికి వెళ్ళిపోయిండు. ఆలకించే దాతలైన వల్ల కాట ఆయన వాళ్ళు ఇప్పుడు ఎవరి చేతికి ఇంకా తెలియదుస్తా నేను. రంగుల బారి లోపల పాపకాలు గుండె భోగమా కళావతి, ఆ కళావతి అగో ఏమని మాటలు అంటున్నారో.
అగో కలవాతి ఏనాడు ఉన్నదో ఆడవిల్ల అటువంటి ఒక్క ఏనాడైనా కానీ రత్నం వెళ్ళి నన్ను తల్లి వేడిపోయి కవలవన్నం పెట్టు అంటనాని.
లక్కిడి పక్కో
ఇక తల్లి ఉన్న వేడికానా ఓ దేవుడా,
ఇక ఈ కాచే కళావతి
తల్లి ఉన్న వేడికానా ఓ దేవుడా,
ఎట్లుండాలో
అని వచ్చిన అమ్మా నా తల్లి,
నా తల్లి రావు కళారాతి కలమాయన,
తల్లి రామ కన్న తల్లి ఓ మాయలా.
తల్లి రావు కళ తల్లి ఓ మాయన.
అమ్మా అమ్మా
గర్వు
తిన్నది పన్నది పో. రెండు ఇద్దరు దొక్కింది, ఏం లేస్తుంది ఇక అది.
అమ్మా
దానికి ఏం పని?
అమ్మా అమ్మా.
చల్లారిందా?
ఇక తెల్లారితే పెడతారా నీకు?
చల్లారు కాదు తెల్లారిద్దాను.
ఏమో పానం పాడు కాను అబ్బో. అది అనుకున్న పొద్దు ఆయన బుక్కడి పొద్దు.
ఏం తింటానవా మరి?
ఏం చేయాలి? నిన్ను డాక్టర్ దగ్గరికి పోతే నీకు లో జ్వరం వస్తాయి.
ఏం జ్వరం?
లో జ్వరం అన్నారా? అది లోపల జ్వరం అంటే నాకు తెలియదు పాట.
ఆవు.
ఏమన్నా ఇంకేనా నువ్వు అన్న తింటే నీకు జ్వరం వస్తా అని చెప్పింది. మరి ఏం తినాలి అన్న? డబల్ పాలు అన్నారా? అన్న వాళ్ళ కేంద్రం కాడి పోయినా 2 లీటర్ల పాలు, 2 డబ్బు రొట్టె ప్యాకెట్లు తిన్నా. ఇదివరకు బుక్కెడు పోతుంది.
రెండు డబ్బులు ఒకటి ప్యాకెట్.
2 డబ్బు రొట్టె ప్యాకెట్లు, 2 లీటర్ల పాలు, 2 కిలోల చక్కెర.
డబల్ బేకరీలో గింత పడుకుంటాయి ఒక్కొక్కటి.
ఇది నాకేం తినబుద్ధి అవుతుంది రా పాడుగానబ్బో.
అమ్మా
ఓ నీ అమ్మ పాడుగానబ్బో.
ఆకలి అవుతుంది అన్నం పెట్టమ్మా.
అబ్బో పాడుగాను. మా ముసలి ముసలి ఆ పని పని చేసు. అయ్యో ఎక్కడ చెత్త అక్కడే పాడుపడింది పొద్దుఎక్కే.
అమ్మా ఆకలి అవుతుంది అన్నం పెట్టమ్మా.
ఏంది బిడ్డ? పెడతా, నేను పెట్టకపోతే మంది పెడతారా? ఏం చేయాలి? నా రాత పాడు, నా రాత పాడు.
ఎటువైనా గట్టన అవుతుంది.
ఇప్పుడు ఏం చేస్తాను నచ్చిన ఇక్కడికి?
ఆకలి అవుతుంది అన్నం పెట్టమ్మా.
నేను ఇవాళ ఏ వారం?
సోమవారం అవుతుంది.
సోమవారం.
ఓ నాయన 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 నాయన
చిన్న ఆయన పెద్ద ఆయన
ఓ బాడకావు చిన్న పెద్దని కాదురా. ఎవడాలు రాజన్న ఒక్క పొద్దు నేను మడి కట్టుకొని తానం చేయండి అన్నమంటానరా.
దారుణ అయిందా నీకు?
ఆయన
ఓ నాకు దాని 15 పొద్దు అవుతుంది దాని కొడుక.
ఆయన ఎంచుకున్నావు ఇక.
అమ్మా ఆకలి అవుతుంది అన్నం పెట్టమ్మా.
ఏంది అన్నం పెడతా కానీ మరి బిడ్డ దాసు దాసు రాలే.
అవు
మా అవ్వ ముసలి కుక్క కడతా దవాఖాన పడుతుంది.
ఎటువైంది దాసులు
దాసులు పని ఏదో పెళ్లికి వేరట,
అవు
అందరు వేయరా?
అందరు వేరు బిడ్డ. ఇగో కొడుకు
మెల్లగా
బిడ్డ ఓ చీపురు కట్ట చేతికి ఇస్తానా, ఆకలి ఊడిసి అలుపు తల్లి చీపురు కట్ట నీ ముఖం మీదకి చూస్తారు.
ఏంటిదమ్మా అది? ఏం చేస్తారు దాంతో?
దాని ముఖం మీదకి చూడు.
ఆడిదాని లగ్గా ఆడివే నువ్వు. ఇగో ఊడ్చిరా.
ఏంటిది? ఆకిలి ఉడవ అన్న నాకు ఉడవరాదు పో.
అయ్యో బాయ్ నా లక్ష్యం బాయ్.
ఎండకి ఏంది
అయ్యో పిల్ల కౌరు ఆడి
కొట్టు. ఓ శుక్రవారం పోయి
శుక్రవారం పోలే.
కొట్టచ్చునా?
ఇది నీకు మరి ఏం చేస్తావు?
నాకు ఆకిలి ఉడవరాదమ్మా. అమ్మ ఆకలి అవుతుంది అన్నం పెట్టమ్మా.
తింటాను తింటావా?
తింటావు ఇత్తా?
ఎవరైనా తింటారు, నువ్వు తింటే రాత్రినాక
నీ అవ్వ మీద అనిపించిందా, నీ మీద అనిపించింది?
శివ శివ ఎలాంత పరాకు పరాకు మాట్లాడతావు.
దాని కిరాకులు ఎత్తాను ఇక.
నాకు ఊడిసిరా ఊడిపోయే.
నాకు ఆకలి ఉడవరాదమ్మా.
మరి ఏం చేస్తుంది ఇక? తినేస్తుందా?
అమ్మ
నీ అన్నగాడే పోడు.
ఆకలి అవుతుంది అన్నం పెట్టమ్మా.
నీ అవ్వ మిండిన సొమ్ము నీ మిండిన సొమ్ముల లేకడి పొట్టి పాపగారు పోదమక్కలవాతి పిల్లగలను అనుకుంటూ ఉన్నారు, పిల్లగలను అనుకుంటూ ఉన్నారు. బంగారు ఉండదా, బంగారు ఉండదా, సూర్యుడి కళ్ళరా సూర్యుడు దండ రెక్కాలు అందుకున్నారే, దాని మీద వందలు పెట్టారా? ఏనుగంత బలమే, ఏనుగంత బలము, ఏను మీద పెట్టినా మాతా దెబ్బలు దెబ్బలే వచ్చినా అవ్వ సొమ్మే సొమ్మే ఉన్నదా, నీ అయ్యా సొమ్మే సొమ్మే ఉన్నదా, లంగా ఉండవు, దొంగ ఉండవు, బదమాషి ఉండవా, బాగా ఉండవా?
అయ్యా సొమ్మే సొమ్మే ఉన్నదా? లంగా ఉండవు, దొంగ ఉండవు, బతిమాటి ఉండవా, బాడుగా ఉండవా?
ఏముందిరా? లంజనా సంగతి నీ ఎవరన్నా నాకు అన్నారా కన్నా?
అమ్మా
శివ శివ.
నీ అవ్వల
ఏంట్రా?
అట్టలేడు కానీ.
ఏ ఊడిపో
ఇద్దరు పిల్లగల్లే అమ్మా.
ఊడుగా.
కలకుందే.
ఇద్దరు పిల్లగల్లందుకోని ఏలేడు దెబ్బలు పడుతున్నారా ఓ ఎవరాలో.
హాయ్ రామ.
ఏడేడు మేడల్లా కలియేడు మేడల్లా ఆ పిల్లగాడు సుమిత్ర మహారాజును ఆ బిడ్డ రత్న వెళ్ళి ఏడేడు దెబ్బలు పట్టంగా ఓ అమ్మా కళావతి, మా కన్న తల్లి లేకుండా కానీ అవ్వో నువ్వు కన్న తల్లి వరకున్నాయవ్వా.
అమ్మా నాన్నకు పరపతి
ఇన్ని రోజుల సంది మాకు కవల అన్నం పెట్టి మన కడుపులో పుట్టిన కన్న బిడ్డలు దాదుకున్నవవ్వా. యా మమ్మల కొట్టనాయ వేళ ఓ అమ్మా,
మమలగొట్టనాయ వేళ ఓ అమ్మా,
మమ్మల కొట్టనాయ వేళ ఓ అమ్మా,
మమలగొట్టనాయ వేళ ఓ అమ్మా,
ఇక నన్ను తిట్టనాయ వేళ ఓ అమ్మా,
నరిటనాయ వేళ ఓ అమ్మా,
మేము తల్లి లేని పిల్లలావే ఓ అమ్మా,
తల్లి లేని పిల్లలమే ఓ అమ్మా,
మేము తల్లి లేని పిల్లలావే ఓ అమ్మా,
తల్లి లేని పిల్లలమే ఓ అమ్మా,
మీ ఏలుగంత బాలమైనా ఓ అమ్మా,
ఏనుగంత భారమైనా ఓ అమ్మా,
మరి ఎలవే వెళ్తూ ఉంటేనే ఓ అమ్మా,
ఎల మీద పెద్ద ఉంటేనా ఓ అమ్మా,
మన ఎముకలు బొక్కాలన్నీ ఓ అమ్మా,
ఎముకలు కావాలని ఓ అమ్మా,
ఇక పల్ల పల్ల అమ్మా ఓ అమ్మా,
వల్ల వల్ల ఇరగబట్టే ఓ అమ్మా,
ఇది కడుపుల తలపెట్టనమ్మా ఓ అమ్మా,
నీ కడుపుల తల పెడతానమ్మా ఓ అమ్మా,
ఇది రెండు కళ్ళు మక్కదావే ఓ అమ్మా.
నీ రెండు వేలు మొక్కదావే ఓ అమ్మా.
నా తల్లి కలవాది నా చెల్ల చిన్నదేమో మాకు కవలం అన్నం పెట్టు అంటే కాయతున్నవారే అమ్మా.
నీకు కన్నులెవరు చెప్పినారే ఓ అమ్మా,
కన్న వల్ల పెట్టదావే ఓ అమ్మా.
నీకు బుద్ధులెవరు చెప్పినారే ఓ అమ్మా,
బుద్ధులెవరు చెప్పినారే ఓ అమ్మా.
నీకు జ్ఞాని చెప్పినోని ఇల్లే ఓ అమ్మా,
నీకు బుద్ధి చెప్పినోడ ఇల్లే ఓ అమ్మా.
అది పూడి కొట్టాలి గానే ఓ అమ్మా,
బూడిది కొట్టాలుగానే ఓ అమ్మా.
నీకు మాటలెవరు చెప్పినారే ఓ అమ్మా,
మాటలెవరు చెప్పినారే ఓ అమ్మా.
నీకు మాటలు చెప్పిన ఇల్లే ఓ అమ్మా,
మాట చెప్పినోడ ఇల్లే ఓ అమ్మా.
అది మక్కల వాసి అదే ఓ అమ్మా,
అది మక్కల మసీదుగానే ఓ అమ్మా.
నా తల్లి కలవాది మేము తల్లి లేని పిల్లలు ఉన్నామో ఎలకవలం అన్నం పెట్టు అంటే కాయతున్నవారే అమ్మా.
రూపో
ఇయ్యా మమ్మల్ని కొట్టనాయ వేళ నా తల్లిరా, వాళ్ళు ఈ దారి పిల్లగాళ్ళు ఓ దేవుడా,
మమ్మల్ని కొట్టరాయి వేళ నా తల్లిరా. వాళ్ళు ఇద్దరు పిల్లగల్లే ఓ దేవుడా.
నా తల్లి ఆకలి ఉడత ఆకలి ఉడతనన్న మమ్మల్ని కొట్టని మమ్మల్ని తిట్టదాని. ఇయ్యా అమ్మవారి కన్న తల్లి ఓ దేవుడా,
అమ్మవారు తల్లి ఓ దేవుడా.
కట్ట చేత బట్టి నారాయణ
ఈ దుత్తిగడ్డ చేతబట్టి నారాయణ.
ఏమి ఆకిలాట ఓ దేవుడా,
ఏడిల్లా ఆకిలాట ఓ దేవుడా.
ఆకిళ్ళు ఊడో అంటే కన్న తల్లి,
ఈ ఆకిళ్ళు ఊడవట్టే కన్న తల్లి.
ఆకిళ్ళు ఊడో అంటే కన్న తల్లి,
ఈ ఆకిళ్ళు ఊడవట్టే కన్న తల్లి.
ఈ ఏడేడు వేళలాట ఓ దేవుడా,
అయ్యో ఏడేడు వేళలాట ఓ దేవుడా.
ఇయ్యా కన్న తల్లి ఊడో అంటే నారాయణ,
కన్న తల్లి ఊడవట్టే నారాయణ.
కన్న తల్లి ఊడో అంటే ఓ దేవుడా,
కన్న తల్లి ఊడవట్టే ఓ నారాయణ.
ఏడేడు వేళల్ల కన్న తల్లి ఆకిలి ఊడిచింది కళ్యాణ తల్లి రంగేలు ముగ్గులు పెట్టినా.
నువ్వు
ఇయ్యా తల్లి రావ కన్న తల్లి ఓ మాయనా,
తల్లి రావు కన్న తల్లి ఓ మాయిలా.
తల్లి రావ కన్న తల్లి ఓ మాయనా,
తల్లి రావు కన్న తల్లి ఓ మాయిలా.
ఏడేడు వేళల్ల ఆకిలి ఊడిచింది అలుగు తల్లింది రంగేలు ముగ్గులు పెట్టి కన్న తల్లి. ఇయ్యా తల్లి వేడి కట్టినాని ఆ
తల్లిరా వేడికచ్చేగా తల్లిరా.
నా కళావతి వేడుకచ్చేగా తల్లిరా.
నీ కళావాది వేడికచ్చేగా తల్లిరా.
అమ్మా కళావతి కళావతి
నా తల్లిరా కళావతి కళావతి.
అమ్మా
అమ్మా, ఆకిలి ఊడిసి అలుకు తల్లిందమ్మా.
వచ్చినావా?
ఊడిసిన అలుకు తల్లిన ముగ్గు
అయ్యో ఇట్లా చెప్పుకోవాలి పనులు పొలాలు ముద్ర చేస్తారు పని. కళ్ళ నువ్వు రాకు, నువ్వు ఆగి ఉంటావురా, నాకు ఎరికేరా బంగారు రా.
ఆకిలి అలుకు తల్లిన ముగ్గు పెట్టిందమ్మా.
గాలి చూడు, ఒక్క పని చెప్తే మూడు పనులు చేసి వచ్చింది. కిట్టున్న పొలాలు పని చేసుకోవాలి, రేపు ఒక ఇంటికి ఏమంటారు? ఎవరు మంచి చూసినావా? ఓ మంచి బిడ్డ. ఓ పాడదాను.
బావిటి బొర్ర ఇస్తాం. బావిటి బొర్ర.
ఓ బావా, ఇటు బోర్తే కింద పడుతుంది బాబా. మరి ఇటు బోరితేవా?
అమ్మయ్య.
పిల్ల అయ్యో, ఇది చూసినప్పుడు చూడు కాదు, ఎక్కడి పాష అక్కడే పాడబడ్డది.
ఓ అయ్యో
ఇదే నా అంగితం, ఇట్టే ఉంటుంది, ఇదే అవసరం.
అలా మరి.
అగో పిల్లగా, ఇవాళ రోజు లోపల మరి కళ్ళకు ప్రమీలవ్వలేదా అని, అగో తింట ఉండదు తాగుతూ ఉండదా అని.
ఆ.